హాయ్ అండి, welcome to my channel Home Melodies. ఈరోజైతే నేను బీరకాయ పచ్చడి, ఉలవచారు చేస్తున్నానండి. ఇవి రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఉలవల్లో న్యూట్రిషన్స్, ప్రోటీన్, ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది బోన్స్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి కదండి. ముందుగా బీరకాయ పచ్చడికి అవసరమైనవి పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇవి ఒక్కొక్కటిగా వేయించేసుకుందాము. మనం తీసుకున్న బీరకాయలను బట్టి ఇవి పప్పు దినుసులు, పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. నువ్వులు కూడా వేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా అయితే నేను ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసేసుకుంటున్నాను. దాంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని వేయించేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకోవాలి. ఈ పచ్చడి మనం రోటి రోటి పచ్చడి అంటే రోట్లో కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మిక్సీ జార్లో చేస్తున్నాను, కానీ రోట్లో చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మిక్సీ జార్లో అయితే ముందు పప్పులు, పచ్చిమిరపకాయలు బరకగా ఆడేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఆ తర్వాత బీరకాయలు వేసుకుంటే అప్పుడు బాగుంటుందండి. రోట్లో చేసుకున్నట్టుగా బాగుంటుంది పచ్చడి. అప్పుడైతే తాలింపు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలు వేసేస్తాను కదా, బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోనే లాస్ట్లో నువ్వులు వేసుకుంటే సరిపోతుందండి. ముందుగా నువ్వులు అయితే వేసుకోవసరం లేదు, ఇవి త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నువ్వు నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుని దీంట్లోనే బీరకాయలు అయితే వేయించేసుకుంటున్నాను. బీరకాయలు మంచి ఫ్రెష్గా తీసుకుంటే ఆ తొక్కలతోనే మనం కట్ చేసేసుకొని వేసేసుకోవచ్చండి. ఎక్కడైనా ఇలా ఈనుల్లా ఉంటే కనుక అవి తీసేసుకుని పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడైతే నేను పచ్చడి అయితే మిక్సీ జార్లో ఆడేసుకోవచ్చు. దీంట్లోనే చిన్న చింతపండుని అయితే తీసుకున్నాను. నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాంట్లోనే కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. తర్వాత ఇప్పుడైతే ఇలా బరకగా చేసుకున్న పచ్చడిలోనే దాంట్లో బీరకాయలను అయితే వేసేసుకుంటున్నాను. బీరకాయ ముక్కలు పచ్చడి చేసుకుని తాలింపు పెట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడప్పుడు బీరకాయ పచ్చడి చేసుకుంటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వులు కూడా వేస్తున్నాం కాబట్టి బాగుంటుంది కూడా రుచి. ఇప్పుడైతే తాలింపుకి జీలకర్ర, ఆవాలు, పచ్చి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఇంకొద్దిగా ఇంగువ ఇష్టమైతే ఇంగువ వేసుకొని తాలింపు పెట్టేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. బీరకాయలు మగ్గించినప్పుడే సాల్ట్ అనేది వేసేసుకున్నానండి నేను సరిపడినంత.
ఇప్పుడైతే ఉలవచారు అయితే చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఉలవలు రెడ్డిష్గా అలా ఉంటాయి, ఒక్కొక్కసారి బ్లాక్గా కూడా ఉంటాయి. ఇవి రెండు కలిపి తీసుకున్నాను నేను. ఇక ఇది పదిసార్లు అయితే కడిగేసుకుని శుభ్రంగా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నై నైట్ నానబెట్టుకున్నామంటే ఉదయానికి ఇలా నానిపోతాయి. ఇవి నేను చిన్న గ్లాస్తో తీసుకున్నాను కదా, అందుకని నేను ఒక ఆరు ఐదు విజిల్స్లో నాకు ఉడికిపోయింది. ఎక్కువ ఉలవలు తీసుకుంటున్నాము అంటే ఒక టెన్ విజిల్స్ అయినా రానివ్వాలండి. అప్పుడే తొ చాలా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. బాగా మెత్తగా ఉడికితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో ఉడికించిన వాటరు వేసుకొని ఇలా మెత్తగా చేసేసుకున్నాను. దీంట్లో చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు అయితే చింతపండు రసం అయితే వేసేసుకున్నానండి. దీంట్లోనే ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. దీంట్లో నేను చేసుకున్న సాంబార్ పొడి అయితే ఉంది, అదొక స్పూన్ అయితే వేసుకుని బాగా మరిగించుకోవాలి. దీంట్లో తాలింపు పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకున్నానండి. దీంట్లో సరిపడినంత సాల్ట్ని అయితే వేసేసుకుని పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మరిగించుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఉలవచారు, బీరకాయ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటాయండి రెండు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా బాగుంది. చాలా టేస్టీగా ఉన్నాయండి రెండు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.